హలో ఫ్రెండ్స్, నేను పద్మ చిత్తా, ఇజ్రాయెల్లో ఉంటున్నాను. ఇక్కడ ఇజ్రాయెల్లో పాసోవర్ పండుగ జరుగుతుంది తొమ్మిది రోజులుగా. ఈ తొమ్మిది రోజుల హాలిడేస్లో ఇక్కడున్న ప్రజలు టూర్లకు అట్లా వెళ్తూ ఉంటారండి హాలిడేస్కు. నేను కూడా మా ఫ్రెండ్స్తో కలిపి ఇక్కడ ఫోర్ డేస్కు ఒక పల్లెటూరుకి పిక్నిక్ వచ్చాము టూర్కు. ఇక్కడ మేము ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాము. అద్దె ఇండ్లు తీసుకొని మాకు ఈ అద్దె ఇంట్లో ఏమేమి ఇచ్చారు అనేది చూపించేదానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే please like, share and subscribe my channel Pad Mee Padma in Israel. Starting gate అండి. ఇక్కడ స్టార్టింగ్ గేట్ కుడి ప్రక్కన చిన్న పార్క్ లాగా ఉంటుంది. అక్కడ సాయంత్రం పూట ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, ఫ్రెండ్స్తో ఎవరు వచ్చినా కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం, పిల్లలతో ఆడుకోవడం చేస్తూ ఉంటారు. ఇక్కడ కూర్చున్నా కూడా బయట ఎవరు మనల్ని బయట వాళ్ళు ఎవరు చూడరండి. ఇది starting gate door, main door. కుడి పక్కకి వెళ్తే ఇట్లా కిచెన్ ఉంటుంది, ఎడం పక్కకి వెళ్తే బెడ్రూమ్స్. ఈ పల్లెటూరును కిబుత్స్ అని పిలుస్తారు. చాలా ఫేమస్ అండి ఈ కిబుత్స్ ఇన్ the ఇజ్రాయెల్లో. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్లో అటాచ్డ్ విత్ బాత్రూమ్. వాళ్ళే మనకు bedsheets, towels, soaps, shower gel, toilet papers అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఇది నేను ఇట్లా కిబుత్స్కు రావడం రెండోసారి. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు కూడా ఉంటాయి, ఒకవేళ ఎవరైనా పిల్లలతో వస్తే. ఈ రూము నేను ఉండే రూమ్ అండి. ఈ room Israel famous safety room, చాలా సేఫ్టీ రూము ఈ రూము. ఈ రూమ్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఒక పెద్ద వీడియో చేస్తాను. ఇక్కడ ఈ రూమ్లో చూడండి, washing machine, dryer, soaps, everything provide చేశారు. ఇక్కడ మరొక బాత్రూము. బాత్రూంలో ఈ బాత్రూంలో టబ్ ఇచ్చారండి. ఆ బాత్రూంలో జస్ట్ షవర్ మాత్రమే. చిన్నపిల్లలు వస్తారు కదా, అట్లా బొమ్మలతో సహా అన్నీ షవర్లో బాత్రూంలో కూడా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ వాళ్ళు. ఇది ఇంకొక బెడ్రూము. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇద్దరు స్టే చేశారండి. ఇట్లా బెడ్లు మామూలుగా అయితే చిన్న పిల్లలకి ప్రొవైడ్ చేస్తారు, అట్లా డబల్ బెడ్స్ క్లోజ్గా. ఇది ఇంకొక బెడ్రూము. బెడ్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. మనం వస్తున్నామని చెప్తే ముందుగానే వాళ్ళు క్లీన్ చేసి బెడ్స్, బెడ్షీట్స్, చలికాలం అయితే బ్లాంకెట్స్, ఎండాకాలం అయితే మామూలు బెడ్షీట్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేసి అన్నీ రెడీ చేసి పెడతారు. పెద్ద హౌస్ అండి.
మూడు బెడ్రూములు, రెండు బాత్రూములు, పెద్ద కిచెన్. ఇది కిచెన్ అండి. ఇది డైనింగ్ టేబుల్. కిచెన్లో కూడా మనకి కావలసిన ప్రతి వస్తువు, గిన్నెలు, ఆయిలు, పప్పు దినుసులు, అన్ని సరుకులు అన్నీ సర్వం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కారం పొడులు అన్నీ. ఇది ఇంకొక స్మాల్ స్టోర్ అండి, అన్నీ పెట్టుకునేటి మన కిచెన్ వస్తువులకు సంబంధించినవి. గిన్నెలు కూడా కడగాల్సిన పని లేదు, గిన్నెలకు డిష్ వాషర్ ఇచ్చిండ్రు. డిష్ వాషర్లో పెట్టాల్సిన ట్యాబ్లెట్ కూడా వాళ్ళే ప్యాకెట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ అందరు పొద్దున్నే బ్రెడ్లు అవి తింటారు కదా, ఎక్కువ అందరు వేడి చేసుకొని తింటారండి. ఫ్రిడ్జ్లో ఏ ఫుడ్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అందుకని మీక్రో కింద ఓవెన్ ఇచ్చారు. గ్రిల్డ్ ఫుడ్స్ కూడా తింటారు ఎక్కువ వీళ్ళు, ఆయిల్ ఫుడ్ తినరు, బాగా మంచి డైట్ మెయింటైన్ చేస్తారు. ఇది water, hot water, cold water ఇచ్చే వచ్చేది. ఫ్రిడ్జ్లో కూడా అన్ని మిల్క్, ఎగ్స్, చికెన్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మనం ఎక్కువ కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఈ కబోర్డులో మాత్రము పప్పు దినుసులు లైక్ బియ్యము, పప్పులు, క్రీములు, ఉప్పు, అట్లా బ్రెడ్లో పూసుకుండే క్రీములు అవండి. టేబుల్ ఇట్లా ఫ్లవర్ వాజ్ కూడా పెట్టించారు, చాలా బాగుంది. ఇది డైనింగ్ లివింగ్ ఏరియా. టీవీ చూడండి, సోఫా పెద్దది చాలా, లివింగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఈ డోర్ నుంచి మనము బ్యాక్ సైడ్కి వెళ్ళే కోర్ట్ యార్డ్. ఈ కోర్ట్ యార్డ్లో కూడా చాలా బాగుంది, గ్రీనరీగా సాయంత్రం పూట కూర్చొని ఏదైనా బయట వంట చేసుకుంటారు. చూ ఇక్కడ ఇక్కడ గ్రిల్ చేసుకుంటారండి, లైక్ చికెను, మటన్ అన్నీ ఇట్లా కింద బొగ్గులు పెట్టి పైన కాల్చేది చాలా బాగుంటుంది అది తినేది కూడా. ఇది పిల్లలు ఆడుకునేదానికి, ఒకవేళ పెద్దలు ఇక్కడ వంట చేస్తా అట్లా ఉన్నా కూడా పిల్లలు ఇక్కడే ఆడుకుంటా వాళ్ళను చూసుకుంటూ ఉండేదానికి ఇట్లా. ఇక్కడ మరొకటి చూడండి, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. ఇక్కడ మరొక డైనింగ్ టేబుల్ ఇచ్చారు. సాయంత్రం పూట ఒకవేళ కూర్చొని రాత్రిపూట తినాలన్నా కూడా ఇది ఒక డైనింగ్ టేబుల్. ఇంకొక దారి కూడా లోపలికి వెళ్ళేదానికి నేను ఒక ఒక సైడ్ నుంచి బయటకు వచ్చాను, వెనకాల పక్క నుంచి మళ్ళీ దీని ద్వారా లోపలికి వచ్చేది. చాలా చాలా బాగుంది. మేము చేసిన మేము స్టే చేసిన ఫోర్ డేస్ చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to your friends. Thank you for watching. ఇలా.